హలో ఆంటీ, చూడండి, హాయ్ చెప్పండి.
ఆ, ఆ,
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు ఆంటీ?
బాగా
నల్లేరుకు వస్తున్నారా?
బాగా మంచి పని చేస్తున్నారు.
ఏంటది కరివేపాకు కదా? అవును, చాలా కరివేపాకు పడేస్తున్నారు. ఫ్రెండ్స్ చూడండి, నల్లేరు ఎంత పెద్దగా ఉందో ఇక్కడ. ఇంటివి మన ఆవరణలో ఉంటే చాలా మంచిదన్నమాట. చూడండి, నేనైతే చాలా ఆశ్చర్యపోయాను ఫస్ట్ టైం చూసినప్పుడు. ఇదంతా నల్లేరే. బ్యాక్ ఆంటీ ఊరికి తీసుకెళ్ళాలనేసి తీస్తున్నారు, కోస్తున్నారు అనమాట. బయట కొంచెం చూడండి,
బ్యాగ్ ఏది?
ఇదో ఇక్కడ ఉంది.
దిష్టి తగులుతుంది.
ఎందుకు లేతది అయితే చట్ పచ్చడికి బాగుంటుంది. ఇక విరిగిన ఎముకలకి అందుకి అతుకుంటుంది. ఇంకా దేని దేనికి మంచిదా ఆంటీ ఇది?
రసానికి
రసానికి. దేనికి
రసం చేసుకుంటాము.
రసం చేస్తారా? ఇంకా ఇంకా రస రసము పచ్చడి చేస్తారా?
ఇది అంతే, రసం పచ్చడి.
దీంతో బెస్ట్ ఏంటి బెనిఫిట్స్ ఆంటీ?
దీని అంటే హెల్త్కి మంచిది, హెల్త్కి మంచిది. దగ్గు, జలుబు అటువంటి ఏమి రాకుండా ఉంటుంది.
అదే ఆంటీ ఎవరో చెప్పారు, విరిగిన ఎముకలు కూడా చాలా మంచిది అన్నారు.
ఎముకలు కూడా అతుక్కుంటకి కూడా ఉపయోగపడుతుంది.
తొందరగా అతుక్కుంటాయా? ఓహో
ఉపయోగ ఇది సాధారణంగా దొరకదు,
అవునా, సాధారణంగా దొరకదంటారా? అంటే పల్లెటూరు మాకు కూడా చాలా లేదంటే చెట్లు చూడండి.
దొరకదు.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు మేమైతే ఆంటీ వచ్చేసి nalleru pachadi రసం చేస్తే చాలా మంచిది, ఎముకలకి దృఢంగా ఉంటాయి ఎముకలు.
ఇదిగో.
ఒకవేళ విరిగిన ఎముకలు ఉన్నా కూడా మెడిసిన్ లాగా పనిచేస్తుందంట ఫ్రెండ్స్ ఇది.
ఇది ఒక మెడిసిన్, అది మెడిసిన్.
చూడండి, హాయ్ చెప్పమా,
హాయ్,
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? చెప్పమ్మా.
మేము బాగున్నాం, మీరు బాగున్నారా?
చెప్పండి ఇంకా.
మీ అందరికీ హాయ్.
ఆంటీ మీ ఊరు పేరేమిటి?
రాజమండ్రి.
రాజమండ్రి. మీ పేరేంటి?
పార్వతి.
పార్వతి. చాలా బాగా వంటలు చేస్తారు ఆంటీ అయితే. చాలా రకాల వంటలు అయితే తెలుసు ఆంటీకి. నేను ఆంటీ దగ్గర ట్రైనింగ్ అవుతున్నాను అనమాట. చూడండి, ఆంటీ అయితే ఊరికి ఈరోజు ఊరికి బయలుదేరుతున్నారు. ఇంకా ఇంటికి ఆవరణలో వేసుకుంటే మంచిదనేసి తీసుకెళ్తున్నారనమాట. ఇక్కడ పార్క్ ఉంది, జూబ్లీ హిల్స్లో పార్క్ అనమాట. చూస్తున్నారు కదా, ఈ పార్క్ దగ్గర ఈ పెద్ద పొద ఉంది, నల్లేరు పొద. ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఓకే, బాయ్ చెప్పమా.
బాయ్ బాయ్.
బాయ్.